ప్రజ్ఞ ఈరోజు గౌతమ్ మీద ఉన్నటువంటి అక్కా చెల్లెల సంబంధాన్ని ముందు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులు కూడా ఈరోజు బర్త్డే కార్యక్రమాన్ని పిలిచి ఈరోజు ఎంతో అభిమానం చూపించినటువంటి ప్రజ్ఞకి, మహిళలకి, యువతకి, అన్ని వర్గాల వారు కూడా నేను ఆశీర్వదిస్తా ఉన్నాను. ఏదున్నా కూడా అభిమానం అనేది మనసులో పుట్టినప్పుడు అది జరిగిపోయే పరిస్థితి కాదు. అది ఎంతోమంది ఎన్నో రకాలుగా మాట్లాడతారు. అభిమానాన్ని తీసుకోవాలంటేనే భగవంతుని సంకల్పం. అది ఏదున్నా కూడా స్వతహాగా అంటే నాకు ఈ బర్త్డేలు అంటే ఇష్టం ఉండదు వాస్తవంగా చెప్పాలంటే. అందుకే బర్త్డేకి ఎప్పుడైనా కానీ ఉండను, ఊర్లో ఉండడంలే. ఎందుకంటే వీళ్ళు హంగామా చేస్తారు కాబట్టి. అయినా నెక్స్ట్ బర్త్డే ఖచ్చితంగా ఉంటానండి నేను. వాళ్ళ అభిమానంతో వచ్చి ఆ కార్యక్రమాన్ని చేస్తారు కాబట్టి నేను నెక్స్ట్ ఇయర్ లో ఖచ్చితంగా వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళ ఏదైతే కోరికలు ఉన్నాయో తీరుస్తానని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. ఎందుకంటే ఎందుకు ఇబ్బంది పెట్టాలా, వాళ్ళ ఊరికి ఖర్చులు పెట్టాలని చెప్పేసినా కూడా వదిలే పరిస్థితిలో లేరు. మన రాజశేఖర రెడ్డి బర్త్డే తర్వాత మనోజ్ రెడ్డి వస్తే కూడా ఫ్లెక్సీలు కట్టి ఖర్చు పెట్టుకొని కేక్ తెచ్చి ఎంతో ఉత్సాహంగా రాజశేఖర రెడ్డి కార్యక్రమాన్ని చేశారు. మన మనోజ్ రెడ్డి కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మన ప్రజ్ఞ ద్వారా ఈ కార్యక్రమం కూడా చేస్తా ఉన్నారు. దీనికి అందరూ హాజరయ్యారు కాబట్టి ప్రత్యేకంగా అందరు కూడా నా ఆశీర్వాదాలు ఇస్తూ మీ అభిమానానికి బద్దులునై ఉంటాం. ఎందుకంటే అభిమానం అనేది చూపించిన అంటే మాత్రం అది చెరిగిపోయేది కాదు కాబట్టి ఖచ్చితంగా మీరు ఏదైతే మీరు ఆలోచిస్తా ఉన్నారో, అంటే ఏదైతే ఆలోచిస్తా ఉన్నారంటే మేము బర్త్డే చేయాలా గౌతమ్ అక్కదే అని చెప్పేసి ఏ విధంగా ఆలోచిస్తారో దానికి సపోర్ట్గా ఉంటామని చెప్పేసి, ఏదున్నా మీలో ఒకరిగా ఉంటామని చెప్పేసి ఏదున్నా.
సోదరులకి, అలాగే మా లేడీ టీంకి చాలా ధన్యవాదాలు. అనుకోలేదు ఇంత గ్రాండ్ సక్సెస్ చేస్తారని. మీ అందరి వల్ల పిలవంగానే వచ్చినందుకు ముందుగా మా అక్కలకి అందరికీ thank you so much. And అలాగే మా యూత్ కి, ఎస్పెషల్ గా మా అంబేద్కర్ నగర్ యూత్ కి చాలా thank you. And sir, మీరు వచ్చి పిలవంగానే వచ్చి మీ టైం ని మా కోసం కేటాయించి వచ్చి మా అక్క బర్త్డే సెలబ్రేట్ చేసినందుకు కూడా thank you so much. ఇలాంటి ఈవెంట్స్ ఎన్నో చేస్తాం. ఎక్కడైతే మేము తగ్గం. అధికారం ఉన్నా లేకపోయినా మా ఎమ్మెల్యే గారు సాయి ప్రసాద్ రెడ్డి గారే. ఇదైతే నేను చాలా గట్టిగా చెప్తున్నా, ఇప్పుడే కాదు ఎప్పుడైనా చెప్తా. ఇంతే నేను మాట్లాడాలనుకున్నా. Thank you so much. Happy birthday Gautami అక్క. Thank you so much.